కీర్తనల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో అంటాడు, దూతలన్నీ ఈర్షపడుతున్నాయి, ఈ మనుషులు ఏ పాటి వాళ్ళయ్యా, ఎంతలోనే కనపడి అలాంటి వారు ప్రార్థన చేస్తుంటే పైనుంచి కిందకి దిగి వస్తున్నావే, తెల్లవారుజామున వీళ్ళు మోకరిస్తే పైనుంచి కిందకి దిగి వస్తున్నావే, వాళ్ళకి దెబ్బ తగిలితే నువ్వేడుస్తున్నావు, వాళ్ళు ఏడిస్తే నువ్వేడుస్తున్నావు, వాళ్ళు కన్నీరు పెడితే నువ్వు కన్నీరు పెడుతున్నావు. అసలు మనుషులు ఏ పాటి వాళ్ళు? మా అంత ఎత్తున్నారా, మా అంత బలం ఉన్నారా, మా అంత అందం ఉందా, మా అంత ఆయుష్ ఉందా, మా అంత సౌందర్యవంతులా అని దూతల సైతం కూడా మన మీద ఈర్షపడుతున్నాయండి. స్తోత్రం కలుగును గాక. ఆ దూతలకు లేని అర్హత దేవుడు మనకిచ్చాడు. ఎందుకంటే నా కోసం దేవుడు వచ్చాడు. అదే క్రిస్మస్ అయ్యిందో. స్తోత్రం కలుగును. హల్లెలూయా. క్రిస్మస్ అంటే దేవుడు నీ పక్కన ఉండడమే క్రిస్మస్ అండి. స్తోత్రం కలుగును. పశువుల పాకలో దేవుడు ఉండడం కాదు, పశువు లాంటి నా హృదయంలో నా దేవుడు ఉన్నాడు. పశువుల పాకలో యేసు ప్రభు జనించడం కాదు, పశువు లాంటి మనసు కలిగిన నా హృదయంలో దేవుడు పుట్టాడు. స్తోత్రం కలుగును.